హాయ్ హలో నమస్తే, welcome to Manam TV. ఇప్పుడైంది బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, మేడ్చల్ జిల్లా మేడిపల్లి బాయ్స్ హాస్టల్లో ఏదైతే అనురాగ్ రెడ్డి బాయ్స్ హాస్టల్లో దారుణం అయితే చోటు చేసుకుంది. ఇద్దరు క్యాబ్ డ్రైవర్ల ఘర్షణ హత్యకు దారితీసింది. దీనికి బాయ్స్ హాస్టల్ నిర్వహిస్తున్న నిర్వాహకురాలు పద్మజే ప్రధాన కారణమని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే పద్మజ ఉందో మహేందర్ రెడ్డితో గతంలో సాన్నిహిత్యంగా వెలిగేది. అయితే మహేందర్ రెడ్డి కొంతకాలం హాస్టల్ నుంచి బయటకు వెళ్లడంతో కిరణ్ రెడ్డితో సాన్నిహిత్యంగా ఉందండి మహేందర్ రెడ్డికి తెలిసింది. మహేందర్ రెడ్డి కిరణ్ రెడ్డితో ఘర్షణ పాలయ్యారు. ఎందుకంటే గతంలో వాళ్ళిద్దరూ స్నేహితులుగా ఉండేవారు. ఎవరైతే పద్మ అనే మహిళ కిరణ్ రెడ్డితో సాన్నిహిత్యంగా ఉంటుందనుకుందో ఆ మహేందర్ రెడ్డి అయితే తట్టుకోలేక జలస్ అయితే ఫీల్ అయ్యాడు. అయితే వారిద్దరూ గతంలో స్నేహితులు కావడంతో ఇద్దరు క్యాబ్ డ్రైవర్లు ఒకరినొకరు ఫోన్లో ఘర్షణ పడ్డారని సమాచారం అందుతుంది. వారు ఏదైతే కిరణ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ మహిళ కోసం తానే మహేందర్ రెడ్డిని హాస్టల్కు పిలిపించి జనగాం నుంచి హాస్టల్కి వచ్చిన మహేందర్ రెడ్డిని ఘర్షణ గురై వంట చేసే గరిటతో కత్తితో అతి దారుణంగా హత్య చేశాడని అయితే తెలుస్తుంది. ఎవరైతే మహేందర్ కిరణ్ రెడ్డి ఉన్నారో కిరణ్ రెడ్డి పద్మ నిర్వాహకురాలు, హాస్టల్ నిర్వాహకురాలు పద్మని పోలీసులు ఇప్పటికే అదుపులో తీసుకున్నారు. అయితే పూర్తి విచారణ చేసిన అనంతరం కేసు నమోదు చేసి పూర్తి దర్యాప్తు అయితే చేస్తున్నారు. అయితే మేడ్చల్కి సంబంధించిన ఈ బాయ్స్ హాస్టల్కి సంబంధించిన విషయం అయితే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఎవరైతే నిర్వాహకురాలు పద్మ ఉందో పద్మ గతంలో మహేందర్ రెడ్డితో సాన్నిహిత్యంగా ఉందా లేదా అక్రమ సంబంధం ఉందా అనేది పోలీసులు తేల్చనున్నారు. అయితే మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో గతంలో పద్మతో సాన్నిహిత్యంగా ఉండడం, అయితే కొంతకాలంగా జనగాం వెళ్ళి మహేందర్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే కిరణ్ కుమార్ కిరణ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను కూడా అదే హాస్టల్లో ఉంటున్నాడు. గత కొద్ది కాలంగా కిరణ్ రెడ్డితో పద్మ దగ్గర అవడంతో ఆమెతో సాన్నిహిత్యం నడపడంతో మహేందర్ రెడ్డికి తెలిసి మహేందర్ రెడ్డి కిరణ్ రెడ్డి గొడవకు ప్రధాన కారణంగా ఆ విషయమే అని తెలుస్తోంది. అయితే మహేందర్ రెడ్డి ఆవేశంతో ఏదైతే కా పక్కా ప్లాన్ ప్రకారమే పద్మ, కిరణ్ రెడ్డి మహేందర్ రెడ్డిని హాస్టల్కి పిలిపించారని, హాస్టల్లో నేను రాత్రి ఘర్షణ జరిగిందని, ఏదైతే వంట గరిట ఉంటుందో దాంతో బలంగా గాయం చేయడం, అదేవిధంగా కత్తితో పొడవడం, పొడిచి హత్య చేశారని అయితే తెలుస్తోంది. పోలీసులు ఇప్పటికే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అయితే ప్రధానంగా చూసుకుంటే మనం ఈ ఘర్షణలన్నీ కూడా ఒక సెక్సువల్ జలస్ నుంచి ప్రారంభమవుతాయని తెలుస్తోంది. సాధారణంగా ఎక్కువ శాతం హత్యలు జరగడానికి కారణం అక్రమ సంబంధాలే అని మనకి తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే గతంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. వేరే మహిళలు వేరే ఒకరితో అక్రమ సంబంధం పెట్టుకోవడం, కొంతకాలం దాంతో వాళ్ళతో కంటిన్యూ అవ్వడం, తర్వాత మరొకరికి చేంజ్ అవ్వడం, ఈ చేంజ్ అయిన క్రమంలో ఇద్దరి మధ్య ఘర్షణలు పాలవడం, ఎక్కువ శాతం హత్యలకు కారణం సెక్సువల్ జెలస్గా అందరూ చూస్తూ ఉన్న పరిస్థితి. ఏదైతే ప్రతి క్రైమ్లోనూ పోలీసులు ద్వారా ముందు ప్రధానంగా కారణం మోటివ్ ఏంటనేది పోలీసులు అయితే పరిశీలిస్తూ ఉంటారు. దీనికి కేవలం ఒక మహిళలతో అక్రమ సంబంధాలు లేదంటే భార్యాభర్తల మధ్య అక్రమ సంబంధాలే హత్యలకు ఎక్కువ శాతం అవకాశాలు ఉంటాయని అయితే తెలుస్తోంది. ఈ సంఘటనలన్నీ గతంలో పోల్చుకుంటే మహిళలతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న హత్యలే ఎక్కువగా కనపడడం దీనికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఏదైతే మేడ్చల్ జిల్లా మేడిపల్లి ఘటన ఉందో అదైతే కనుక ప్రస్తుతం సంచలనం అయితే రేపుతుంది. ఇద్దరు క్యాబ్ డ్రైవర్లు కూడా గతంలో స్నేహితులుగా ఉండడం, అత్యంత సన్నిహితంగా వారిద్దరూ మెలగడం అందరికీ అక్కడ తెలిసిన విషయమే. అయితే కేవలం నిర్వాహకురాలు పద్మతో సాన్నిహిత్యంగా మహేందర్ రెడ్డి గతంలో ఉండేవాడు. ఆ గతంలో ఉన్న తర్వాత మరి ఏ కారణంతో మహేందర్ రెడ్డి బయటికి వెళ్ళాడో తెలియాల్సి ఉంది. అయితే మహేందర్ రెడ్డి బయటికి వెళ్ళడం, అదేవిధంగా కిరణ్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను ఆ నిర్వాహకురాలు పద్మతో అత్యంత సన్నిహితంగా మెలగడం అయితే మహేందర్ రెడ్డికి కోపం తెప్పించింది. మహేందర్ రెడ్డికి కిరణ్ రెడ్డికి ప్రధాన కారణం పద్మే అని ఖచ్చితంగా తెలుస్తోంది. అయితే పద్మ నిర్వాహకురాలు పద్మ ఎవరైతే ఉన్నారో ఆమె ఖచ్చితంగా పథకం ప్రకారమే మహేందర్ రెడ్డిని హాస్టల్కు రప్పించి అతి దారుణంగా హత్యకి కారణమయ్యిందనైతే పోలీసులు ఆ కోణంలో అయితే దీన్ని చూస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే సెక్సువల్ జలస్ వల్లే సాధారణంగా ఇటువంటి హత్యలు జరిగే అవకాశం ఉందనైతే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అదేవిధంగా దానికి దానికి తగ్గట్టుగా అదే రుజువు అన్నట్టుగా అక్కడ సాక్ష్యాలు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే మహేందర్ రెడ్డి ఉన్నారో అతను అత్యంత దారుణంగా విగత జీవిలా పడి ఉండడం మనకి కనిపిస్తూ ఉంది. ఈ సంఘటన మేడ్చల్లో బాయ్స్ హాస్టల్ మొత్తం సంచలనంగా మారింది. సాధారణంగా అక్కడ ఉండే స్టూడెంట్స్ కావచ్చు, అదేవిధంగా వేరే వేరే వృత్తుల్లో ఉండే వారందరూ కూడా ఇటువంటి పీజీ హాస్టల్ను వారు జీవనాధారంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే సహజంగా ఏదో ఒక పని చేసుకునేవారు కూడా హాస్టల్లో అయితే తక్కువ వ్యయంతో అయితే కాలం గడపచ్చని ఆలోచిస్తూ ఉంటారు. కేవలం ఒక మూడు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు కడితే ఆ హాస్టల్లో ఉండడానికి వసతులు ఏర్పాట్లు ఉంటాయి, ఫుడ్ ఏర్పాటు ఉంటుంది.
ఎన్నో అనేక మంది స్టూడెంట్స్ కానీ, షాపింగ్ మాల్స్లో పనిచేసేవారు కానీ, వివిధ రకాల వృత్తుల వారందరూ అక్కడ చేరి ఒకే రూములో ముగ్గురు నలుగురు ఉంటూ ఉంటారు, ఐదారుగురు ఉంటూ ఉంటారు. ఈ రకంగానే ఎవరైతే క్యాబ్ డ్రైవర్లు కూడా అక్కడ గతంలో ఒకే రూమ్లో మెలిగినట్లయితే తెలుస్తుంది. ఈ వీరిద్దరికీ కారణం నిర్వాహకురాలే అని ప్రధానంగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఖచ్చితంగా వారి మధ్య అక్రమ సంబంధం ఉందా, మరి ఏ విధమైన సంబంధం ఉందా అనే కోణంలో పూర్తిస్థాయి విచారణ చేస్తున్నారు. అక్కడ ప్రధానంగా మర్డర్కి ఖచ్చితంగా ప్లాన్ వేశారని, పథకం ప్రకారమే మహేందర్ రెడ్డిని హాస్టల్ వద్దకు రప్పించాడని, కిరణ్ రెడ్డి అత్యంత దారుణంగా హత్య చేశాడని అయితే తెలుస్తుంది. అయితే దీన్ని పోలీసులు అయితే పూర్తి స్థాయి దర్యాప్తు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఎవరైతే ఇప్పటికే నిర్వాహకురాలు పద్మను, కిరణ్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. ఖచ్చితంగా దీనిపై పూర్తి దర్యాప్తు చేసి వివరాలు అయితే పోలీసులు అయితే తెలపనున్నారు.